హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. మన షాప్ వచ్చింది మన షాప్ వచ్చేసి చీరాల జాండ్రపేట హస్తినాపురం మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. మనకి ట్రైన్ ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీ అన్ని ఉన్నాయి. బస్సు కి కొంచెం తక్కువ ఫెసిలిటీ ఉంది. డైరెక్ట్ ట్రైన్ అయితే మాక్సిమం దూరం ప్లేసెస్ నుంచి కూడా చాలా ప్లేసెస్ కి అయితే ఫెసిలిటీ అయితే ఉంది. మన దగ్గర మే- మీకు తెలిసిందే, ఎక్స్క్లూసివ్ గా మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. దాని మీద ఆ, కుప్పడం శారీస్, different different types of prints ఉంటాయి. అజరక్, బాందిని, షిబోరి, ఫ్లోరల్ ప్రింట్, కలంకారీలు, ఇలా మరెన్నో ప్రింట్స్ అయితే ఆ శారీస్ మీద తయారు చేయిస్తాము. ఇంకా గద్వాల్ కాటన్ శారీస్ ఇవన్నీ మనమే. ఇంకా మంగళగిరి పట్టులో cut work saris, plain saris, zari line saris, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయి. మనమే తయారీదారులం కాబట్టి అతి తక్కువ ధరల్లో అయితే మనం బోత్ షాపులకి ఇస్తాము. ఇంటి దగ్గర ఉండి సేల్ చేసుకునే లేడీస్ కి కూడా, లేడీస్ కి, బాటిక్స్ కి, వీళ్ళందరికీ కూడా చాలా తక్కువ ధరల్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. సో ఇప్పుడు వచ్చే ఫస్ట్ మోడల్ అయితే, ఈ మోడల్ ఎప్పుడు వచ్చుద్దా అని నేను వెయిట్ చేస్తున్నాను. ఈ ఈ ఇవి వచ్చేసి మనకి చెక్స్ శారీస్ ఉంటాయి. మన దగ్గర ఏంటంటే అన్ని ప్లెయిన్ లేనా అని అడుగుతున్నారు. మంగళగిరి ప్రింట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. కానీ మంగళగిరి ఐటమ్ ఏ ప్రింట్ లేకుండా ఇవైతే ప్లెయిన్స్ అన్ని ఉన్నాయి మీ దగ్గర అంటున్నారని చెప్పి లైన్ శారీస్. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది లైన్స్. అది కూడా ఇది చెక్ శారీస్ అన్నమాట. ఇది బ్లౌజ్. ఈ బార్డర్ మనకి గ్యాప్ బోర్డర్ అంటారు. గ్యాప్ బోర్డర్ వచ్చి మధ్యలో కటారి వేసారనమాట. కటారి అంటే అలా మల్టీ కలర్స్ లాగా అలా వస్తుంది, దాన్ని కటారి అంటారు. వీటిలో కలర్స్ అయితే చూద్దాం. భలే భలే కలర్స్ ఉన్నాయి. నే- నేను ఇవి ఎప్పుడెప్పుడు వస్తాయా అని కూర్చున్నాను. ఆ మొన్న లా ఇవి తీసి ఒక వన్ మంత్ త్రీ వీక్స్ అవుతుంది. అవి మొత్తం అయిపోయి నాలుగే నాలుగు మిగిలినాయి. అవి ఎప్పుడు తీద్దామన్నా నాలుగు కలర్స్ ఏం తీస్తామా అవి అడుగుతున్నారు కస్టమర్లు అందరూ, వాటి మీద వీడియో చేయండి అని. కానీ నాలుగు కలర్స్ ఏం తీస్తామా అని ఆగాను. సో వీటిలో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవి వచ్చేసి మనకి సేమ్ అలాంటి శారీసే, కాకపోతే బార్డర్ సేమ్ ముందు చూపించిన వాటిల్లో, కాకపోతే కటారి బదులు జరీ చెక్స్ లైన్స్ అయితే వచ్చాయి. మనకి లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ప్లెయిన్, బ్లౌజ్ కూడా రన్నింగ్ ప్లెయిన్. ఇప్పుడు చూపించే అన్ని సెల్ఫ్ సెల్ఫ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి. సో వీటిలో కలర్స్ వచ్చేసి ఇవి.
ఇప్పుడు మనకి ప్రింట్స్ కోసం చాలా మంది మెసేజ్లు చేస్తున్నారు. ఏంటంటే ఆ ఆ డిజిటల్ ప్రింట్ అయితే మన దగ్గరే తక్కువ, అవేమి అదేమి వీటిల్లో కలర్స్ మంచి చిలక పచ్చ, అసలు భలే ఉంది ఇదైతే. ఎందుకంటే సేమ్ ఇదే లంగా ఉంది నాకు ఉంది, ఇంట్లోదే తీసుకున్నా, అంటే వేసుకుంటే బాగుంది అందుకే బాగుందని చెప్తున్నా. మనకి కొంతమంది అసలు అడిగే విధానము సర్రం అనిపించేలాగా అడుగుతారు. అంటే ఇవి అక్కడ అంతకే వస్తున్నాయి ఇంతకే వస్తున్నాయి అని మా నాన్నకు చెప్పాను. డాడీ ఏం డాడీ కస్టమర్లు అందరూ అలా అంటున్నారు, అక్కడ తక్కువకే వస్తున్నాయి అంట అంటే అవి మనం కూడా అమ్మచ్చు, మనం కూడా తీసుకురావచ్చు ఆ రేట్లకే, కానీ మొత్తం రిటర్న్లు వస్తాయి ఓకేనా అన్నాడు. అబ్బో ఆ వ్యాపారాలు అయితే వద్దయ్యా, కష్ట చీర వెళ్ళిందంటే ఫీడ్బ్యాక్ ఇవ్వడం కోసము మెసేజ్ చేయాలి, లేదంటే మళ్ళీ సరుకు కోసం మెసేజ్ చేయాలి, అంతేగాని మీ దగ్గర రేట్ ఎక్కువ, మీ దగ్గర అబ్జెక్షన్స్ ఏం ఉండకూడదు అని అని చెప్పేశాను నేను. మీకు బయట క్వాలిటీ వేరియేషన్ ఉంటది ఖచ్చితంగా. ప్రింటింగ్స్ లో అయితే చాలా చాలా జరుగుతున్నాయి. అందరూ అంటే ట్రెండింగ్ ఐటమ్ ఉందని చెప్పి మేము వేస్తాం మేము వేస్తాం అని మా దగ్గరికి చాలా మంది లోకల్లోనే చాలా మంది వచ్చారు. కానీ ఆ ప్రింట్లు అసలు పనికిరావు, తక్కువే తక్కువే. మేము శాంపిల్స్ కి ఇచ్చాము, ఐదు ఇచ్చాము, అస్సలు బాగాలేదు. సో మీరు అడిగే విధానం కొంచెం మార్చుకోండి. మీకు వేరియేషన్ అయితే ఉంటది, సేమ్ పీస్ అంతంతకి అంత తక్కువ వేరియేషన్ అలా ఏం ఉండదు. ఇంకొకటి ఇంకొకటి కూడా ఆన్లైన్ లో ఏమో ఆ కొన్ని కొన్ని పేజెస్ వాళ్ళు మంచి మంచి చీరలు చూపించి ఆకట్టుకోవడానికి ఆకర్షణ కోసం తక్కువ ప్రైజులు చెప్తున్నారు. కానీ తీసుకున్నాక వేరే ప్రొడక్ట్ రావడమో లేదంటే వేరే వేరే జరిగి అవన్నీ ఆ లింకులన్నీ మాకు పంపిస్తున్నారు. ఆ వాళ్ళ ప్రైస్ వాళ్ళ వాళ్ళతో మాకు సంబంధం లేదండి. మేము ఇక్కడ చూపించే ప్రొడక్టే చూపిస్తాము. నేను నేను హామీ ఇస్తున్నాను, ఈ ప్రొడక్ట్ కి ఈ ప్రైస్ వర్త్ వర్త్ గా ఉంటాయి ప్రొడక్ట్స్ అన్ని కూడా. మీరు ఇంకా హోల్సేల్ తీసుకుంటే మీకు ఇంకా తగ్గుతాయి. మీ ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యి, చుట్టాలు గ్యాదర్ అయ్యి కలిసి ఒక పది అలా తీసుకుంటే మీకు ఇంకా తక్కువకు పడుతుంది. అంతేగాని తక్కువ పడుతుంది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. ఇంకొక విషయం, తక్కువ పడుతుంది తగ్గిద్ది తగ్గిద్ది అనేసరికి మీకు ఆశ కలిగిద్ది. ఒక చీర తీసుకునే వాళ్ళు బేరాలు ఆడడం స్టార్ట్ చేస్తారు. సో ఒక ఫిక్స్డ్ ప్రైస్ అండి, ఒక చీర రెండు చీరలు తీసుకున్నా గానీ ఫిక్స్డ్ ప్రైస్ పదివేలు బిల్లు చేయండి, లేదంటే పది చీరలు తీసుకోండి. అప్పుడు మీకు అతి తక్కువ ధరలో అయితే ఇవి ఇంకా దీని ఇక్కడ ఉన్నాయే హోల్సేల్ ప్రైసెస్ ఇంకా కూడా తగ్గుతాయి మీకు.
సో ఇవి వచ్చేసి గద్వాల్ కాటన్ శారీస్ అండి. నాకు అసలు ఇవి ఎంత నచ్చాయంటే పిచ్చ పిచ్చగా నచ్చాయి. ఎక్కడ మీరు వచ్చేదంతా సమ్మర్, ఎక్కడ మీరు ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కుంటారేమోనని నాకు రోజు ఈ వీడియోలో తీయాలనిపిస్తుంది. ఇంట్లో ఇంట్లో సరుకు మొత్తం ఖాళీ చేయాలనిపిస్తుంది. సో ఇవి వచ్చేసి గద్వాల్ కాటన్ శారీస్, బిగ్ బోర్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. మనకి బుటాలు అయితే వస్తాయి, గోల్డ్ జరీ బుటాలు. ఇవి చూసారు కదండి, గోల్డ్ జరీ బుటాలు వస్తాయి. చాలా మందికి తెలియట్లేదు గద్వాల్ శారీ కాటన్ శారీ అంటేనే బ్లౌజ్ రాదు, బ్లౌజ్ లేదు. సో వీటిలో కలర్స్ నేను చెప్తున్నాను, మీరు అంటే లేట్ చేసి ఇరవై ఐదు వందలకు కొనుక్కుంటారా, ఇప్పుడే కొనుక్కుంటారా అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అంటే ఇంత గుచ్చి గుచ్చి సీజన్ వస్తే ఉండవు, నేను చెయ్యను వీటి మీద వీడియోస్. అందరూ ఏమడుగుతారు, సమ్మర్ కదా కాటన్వి చెయ్యండి చెయ్యండి అంటారు. మేము ఇచ్చేది హోల్సేల్ కి, వాళ్ళు ఏంటి ముందుగానే తీసుకెళ్తారుగా, సమ్మర్ వస్తే మా దగ్గర ఉండవు, మీరేమన్నా చెయ్యండి అంటారు అప్పుడు. అందుకని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళిపోయినాయి చాలా వరకు మాక్సిమము. అసలు పెద్ద పెద్ద బుట్టాలు ఎంత కలబోసుకుంటే అంటే ఒంటి మీద పడితే, నే నేనేమో కొంచెం అంత ఏజ్డ్ కాదు ఇవి కట్టడానికి, కానీ భలే కట్టుకోవాలనిపిస్తుంది కలర్లు కానీ అవి కానీ బోర్డర్స్. ఇంకొక విషయం ఏంటంటే ఎంత మన దగ్గర ఎంత తక్కువ రేట్లున్నా మార్కెట్ ప్రైస్ ని చూసి చాలా మంది మేడం అసలు బయట చాలా చాలా ఎక్కువ ఉంటుంది, ఇంత వేరియేషన్ ఉంటుందా అని ఆశ్చర్యపోయి చాలా ఆశ్చర్యపోయి చాలా ఎక్కువ ఒకేసారి ఎలాగో ఏదో సంపాదిద్దాం, ఏదో ఒక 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 కుండ కుండకి సంపాదిద్దాం అన్నట్లు ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల మీకు బిజినెస్ గురించి ఐడియా ఉంటేనే చిన్న చిన్నగా వన్ బై వన్ స్టెప్ పెట్టుకోండి. ఆ రేట్లు ఈ రేట్లు వాళ్ళకి పోతే మనకి పోవు. అంటే మిమ్మల్ని ఏమి డిస్కరేజ్ చేయట్లేదు, జాగ్రత్తగా చెయ్యండి అని అని చెప్తున్నాను. సో మీకు అసలు అసలు అవగా బిజినెస్ అవగాహన లేని వాళ్ళకి ఇంతకుముందు ఎవరు ఫస్ట్ ఫొటోస్ ద్వారా ఫొటోస్ ద్వారా ట్రై చేయండి, శాంపుల్కి ఒక్కొక్కటి పెట్టుకోండి, మీ మీ మూమెంట్ ని బట్టి ఇదే వెళ్తుండండి. మీరు మార్కెట్ ప్రైజులు చూసి మా దగ్గర ఓ లపక్కి కొనద్దు, మీరు మీరు కూడా ప్రచారం చేసుకోండి. మెయిన్ కి ప్రచారమేనండి. చాలా మంది అడుగుతున్నారు, నేను నేనంత చాలా అంటే ప్రొసీజర్ ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి, కొంచెం మీ సపోర్ట్ కావాలి అని చాలా మంది అడిగారు. నేను అంత పెద్ద బిజినెస్ మ్యాన్ ని కాదు, నేనేదో వీడియోలు వీడియోల వరకే తీస్తాను. నేను ఒక్క పని కూడా నేను పెద్ద పని కూడా చెయ్యను, నేను చాలా లేజీ ఫెలోని, ఉత్త మాటలే చెప్తాను.
అందుకే ఇక్కడ నా మాటలు చూసి ఓ అనే అనే అనకుండా ప్రాక్టికల్ గా ఆలోచించండి. సో వీటిలో కలర్స్ అయితే ఇవి, నన్ను నమ్మండి, క్వాలిటీ అయితే నంబర్ వన్ ఉంటది, కడితే కూడా కలగా ఉంటాయి. సో మీకు ఇంట్లో గ్రాండ్ మదర్స్ కు గ్రాండ్ మదర్స్ కి షాప్ లో తీసుకునే వాళ్ళకి ఎవరికైనా కానీ త్వరగా బుక్ చేసేసుకోండి. ఇవైతే ఇంకా చెక్ శారీస్ ఉంటాయి, చిన్న బుట్ట, ఇవి మగ్గాలు ఎక్కువ అవ్వడం వల్ల ఇవల్ల చూపిస్తున్నాను నేను. ఇంకా చిన్న చిన్న బోర్డర్ ఉండేవి చెక్స్ శారీస్ గద్వాల్ కాటన్ కూడా ఉన్నాయి. అవైతే అసలు ఇంట్లో ఒక్క మూడే ఒక్క రకానికి మూడు చీరలే ఉన్నాయి, అసలు లేవు. అవి ఎప్పుడెప్పుడు వస్తాయా పార్టీలకి వేయాలని చూస్తున్నా, అవి వీడియోల వరకు రావు. ఇవి ఎక్కువ మగ్గాలు ఉండడం వల్ల మళ్ళీ ఫ్యూచర్ లో అంటే రాబోయే మేలో అలా అయిపోతాయి అని చెప్పి నేను రోజుకో వీడియో అయితే పడుతుంది, కొత్త కలర్స్ పడతాయి. రేపు కూడా ఎల్లుండి కూడా నేను ఈ వీడియో అయితే చేస్తాను, మళ్ళీ అందు కొత్త కలర్స్ అప్డేట్ చేస్తాను. సో మీకు ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోండి. ఏం లేదు, త్వరగా బుక్ చేసుకోకపోతే అయిపోద్ది. తర్వాత మీకు కావాలి అంటే ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కోవాలి. బయట market price two thousand five hundred అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి పదిహేడు వందల రూపాయలు free shipping, seventeen hundred rupees free shipping. ఇంకా ఇవి ఇంకా క్వాలిటీలు అవన్నీ వస్తే నేను శారీకి వర్త్ అండి ప్రైస్. బయట వీటిలో ఇమిటేషన్లు, వీటిలో గ్యామ్లింగ్లు అంటే జరీ మార్చి పువ్వులు ఏవో రకరకాలు ఉంటాయి, అవన్నీ మాకు సంబంధం లేదు. మా రేట్ అయితే పదిహేడు వందల రూపాయలు free shipping. Offer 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 వచ్చేసాయమ్మా ఇంకో ఆఫర్లో ఐటమ్. అందరూ చిన్నపిల్లలకి లెహంగా సెట్స్, చిన్నపిల్ల అంత చిన్న పిల్లలకి మూడేళ్ళ పిల్లలకి ఐదేళ్ల పిల్లలకి అంత మా దగ్గర ఉండవండి. సో ఇవి ఆఫర్ లో ఉన్నాయి, పెద్దోళ్ళకి ఉపయోగపడితే చిన్న ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి మీకు ఫ్యాబ్రిక్ వేస్ట్ అయిపోయినా అతి తక్కువ ధరలో ఉంటది కాబట్టి మీరు పిల్లలకి కూడా వాడేయచ్చు. సో ఇది ఇదేమి పిల్లలకి అన్నానని చెప్పి ఇదేం మూర తక్కువేం కాదు. సో ఇవి వచ్చేసి మనకి lehenga sets or long frocks, మీరు ఎలా కావాలంటే అలా. నాలుగున్నర మీటర్ వస్తుందండి, మూడున్నర మీటర్ లంగా, నా ఒక మీటర్ ఏమో బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగో ఇలా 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 బ్లౌజ్ వస్తుంది, లైన్స్. ఆ ఈ బ్లూ కలర్ వచ్చేసి మూడున్నర వస్తుంది, బ్లౌజ్ వన్ మీటర్, మొత్తం నాలుగున్నర. పెద్ద బోర్డర్ అయితే వస్తుంది మనకి. ఇక్కడ పోచంపల్లి పోచంపల్లి డిజైన్ ఉంటది, పైన ఇంకో బార్డర్, ఇక్కడ పైన వచ్చేసి చిన్న బార్డర్ అన్నమాట. సో ఇవైతే మీరు ఇంకా మా కలెక్షన్ చాలా నచ్చి పెద్దోళ్ళు అయితే తీసుకుంటున్నారు. మా పాపకు కూడా ఇదే కావాలి, అంత వేస్ట్ అయిపోయిద్ది, అంత కాస్ట్ పెట్టి ఫ్యాబ్రిక్ మొత్తం వేస్ట్ అయిపోయింది కదా అలా అనుకుంటున్నారు. సో ఇవి ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి మీ పిల్లలకి కూడా ఇవే తీసేసుకోండి, చాలా చక్కగా ఉంటాయి. వీటికి ఓనీ రాదు, ఓన్లీ లంగా బ్లౌజ్ మాత్రమే ఉంది, ఓనీ సెట్ చేయట్లేదు. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
మంచి రెడ్లు అవన్నీ అయిపోయినాయి. మొన్న ఫోటోలు తీస్తే ఫోటోలు బాగా వచ్చినాయి అని చెప్పి నేను గ్రూప్ లో పోస్ట్ చేసేసాను. వీడియోలో అప్లోడ్ అవ్వక ముందే ఆ పోస్ట్ చేయడం వల్ల అయిపోయాయి. ఇంకా ఇంకా రిమైనింగ్ కలర్స్ కొన్ని ఉన్నాయి. సో మీకు తొమ్మిది వందల రూపాయలు అంటే ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కాబట్టి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మీకు చిన్న పిల్లలకి పట్టు లంగాలు అలా కుట్టించి కుట్టేయాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. చాలా బోలెడన్ని కలర్స్ ఉన్నాయి. ఆఫర్ లో అయినా కానీ చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి పెద్ద పెద్ద గడ వచ్చింది. ఇవి కూడా సూపర్ గా ఉన్నాయి. అసలు గ్రీన్ లో ఎన్ని రకాలు ఏంటో, ఇన్ని రంగులు, ఇన్ని షేడ్స్, ఇన్ని కలర్స్. ఎప్పుడు ఆడలు కొత్తదనాన్ని కోరుకుంటూనే ఉంటారు. ఇది ఇంకో గ్రీన్, ఇంకో షేడ్. సో మీరు మిస్ చేసుకున్నారంటే అయిపోతాయి. లాస్ట్ ఎప్పుడో ఆఫర్ లో పెట్టిన శారీస్ ఇప్పుడు కూడా అడుగుతున్నారు, ఇప్పుడు ఎందుకు ఉంటాయి? ఆ ఆఫర్ లో పెట్టామంటే ఆ ఒక రోజు రెండు రోజులే ఉండేది. సో ఇవి డబల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ వారంలో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి డబల్ ఉంది. సో మీరు ఈ వారంలో బుక్ చేసేసుకోండి, వారం తర్వాత ఉండవు. చాక్లెట్ చాక్లెట్ నచ్చిన వాళ్ళకి ఇక్కడ ఏంటంటే మెయిన్ ఆరెంజ్ రెడ్లు అవి లేవు, అవి అయిపోయినాయి. సో ఇవి <clears throat> ఇవైనా కానీ ఒక్కొక్క కలర్ కి మల్టిపుల్ షేడ్స్ ఉన్నాయి. Light green, dark green, magenta, ఏయో బాటిల్ గ్రీన్ ఇట్లా చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది.